Hi hello guys, welcome back to my channel. Happy Children's Day to all childrens. ఈరోజైతే మేము శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మా బాబు స్కూల్లో స్టాల్ పెడుతున్నాడు. ఈరోజు సెలబ్రేషన్స్కి స్టాల్ పెట్టేసి వాళ్ళు ఆ మనీని డొనేషన్ కింద ఇస్తారట స్కూల్ వాళ్ళు ఒక ఆర్ఫనైజ్కి. అందుకని స్టాల్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేను శాండ్విచ్ బ్రెడ్ తెచ్చానండి. ఆ శాండ్విచ్ బ్రెడ్కి బటర్ అప్లై చేస్తున్నాను. బటర్ అప్లై చేసి పెనం మీద రోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఆయిల్ని కూడా బాయిల్ చేసేస్తున్నానండి. నేను ఇందులో ఆలు కర్రీ పెడుతున్నాను శాండ్విచ్ కోసం. అందుకని ఆలుని బాయిల్ చేసేస్తున్నాను. నేనైతే 2 బ్రెడ్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. అవన్నీ నేను బటర్ అప్లై చేసి రోస్ట్ చేసేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడైతే పొటాటో బాయిల్ అయిపోయిందండి. నేను వాటర్ వంపేసి పెట్టేసాను ఇందాకే, చల్లారిపోయినాయి. ఇప్పుడు పొట్టు తీసేసి మ్యాష్ చేసేసుకుంటాను. ఇదిగోండి, మ్యాష్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసేస్తాను. కర్రీ కోసం నేను బాండి పెట్టి ఆయిల్ వేసేసాను. ఆవాలు. ఈ ఎండింగ్ వీడియో మిస్ అయిపోయిందండి, అంటే నాకు తీయడం కుదరలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. అందుకని ఏమేమి చేశానో ఎలా చేశానో నేను వీడియోలో వాయిస్ ఓవర్లో చెప్పేస్తాను. నేనైతే ఆవాలు జీలకర్ర వేసానండి. తర్వాత ఆనియన్ వేసుకున్నాను. దానిలోనే కొంచెం పసుపు ఉప్పు వేసాను. అవి వేసిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసానండి. నెక్స్ట్ కారం వేసుకున్నాను. ఇంకా కారం కూడా వేసేసినాక మ్యాష్ చేసిన పొటాటో వేసేసానండి. వేసేసి కారం అన్నీ సరిపోయినాక నేను కొత్తిమీర వేసానండి దించే ముందు. అంతే, ఇంకేం యాడ్ చేయలేదు నేను. కొత్తిమీర వేసి దించేసాను. ఇదిగోండి, ఇదే మా స్టాలు. ఇక్కడ ఉన్నది నేను, మా బాబు. నేనైతే బ్రెడ్కి టమాటా కెచప్ అను మైనీస్ అప్లై చేస్తున్నానండి. అప్లై చేసి కర్రీ పెట్టేసి దానిపైన ఇంకో బ్రెడ్ పెట్టి ఇచ్చేస్తున్నాను. మేమైతే హాఫ్ కట్ చేయాల్సిందండి. మేమైతే ఒక్కో సింగిల్ సింగిల్ పీసెస్ అమ్మేసాము. అందువల్ల కొంచెం మనీ తక్కువే వచ్చినాయి. ఇంకా ఈ స్టాల్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలామంది పేరెంట్స్ బాగా పార్టిసిపేట్ చేశారు. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఖుషి అయిపోయారు. పేరెంట్స్ అందరూ చాలా కష్టపడి ప్రిపేర్ చేసుకొచ్చారండి.
చూడండి ఒకసారి ఐటమ్స్ అన్నీ చూసేద్దాం మనం కూడా. ఇక్కడ వీళ్ళేమో స్వీట్ కార్న్ చేశారండి. ఇక్కడేమో పాలక్ పన్నీర్ విత్ రోటీ, నెక్స్ట్ ఇది ఫ్రెంచ్ ఫ్రైస్, పాప్కార్న్, గులాబ్ జామ్, ఇంకా చాట్. చాలామంది చాట్ ప్రిపేర్ చేసుకొచ్చారండి. ఇంకా ఫ్రూట్ సలాడ్ కూడా ఉంది. ఇదైతే మేము బేల్పూరి చేస్తుంది. ఇక్కడ స్కూల్ వాళ్ళే కూపన్స్ ప్రొవైడ్ చేశారండి. మనం మనీ ఇచ్చేస్తే ఆ మనీకి తగ్గట్టు 10 రూపీస్ కూపన్స్ ఇచ్చారు. ఆ కూపన్స్తోనే ఎవరైనా పర్చేజ్ చేయొచ్చు. అంటే పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా కొనుక్కోవచ్చు. పిల్లలకైతే తలా 200 తెమ్మని చెప్పారండి. మేమైతే బేల్పూరి అయితే కొనేసాము. చాలామంది చిన్నపిల్లలే పెట్టేస్తున్నారండి. మనం పిల్లలకి ఏం రాదు అనుకుంటాం, కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా నేర్చేసుకుంటారు. వీళ్ళైతే ఏకంగా పానీపూరి సర్వ్ చేస్తున్నారు పిల్లలే. ఇంకా ఇక్కడ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేశారండి. జున్ను కూడా చేశారు, పానీపూరి, చాట్. నెక్స్ట్ ఇక్కడ చిట్టి వడలు వేశారండి. ఇది కూడా పానీపూరి స్టాలే. మామూలు టైంలో అయితే పల్లె వాళ్ళ స్కూల్ చాలా స్ట్రిక్ట్ అండి. జంక్ ఫుడ్ అసలు అలౌ చేయరు. ఫ్రూట్ తప్పితే ఏమీ తేనివ్వరు. ఒక కవర్ కూడా తేనివ్వరు, పాలిథీన్ కవర్ కూడా తేనివ్వరు. కానీ ఇవాళ మటుకు మొత్తం వదిలేశారు. మొత్తం జంక్ ఫుడ్సే వచ్చినాయి ఎక్కువ. ఈమెడైతే పోహా ప్రిపేర్ చేసుకొచ్చారండి. ఇవి నా పక్క స్టాల్స్. ఇక్కడ చిన్న అమ్మాయే టాటూ వేస్తుంది. పిల్లలు చాలా టాలెంటెడ్ ఉన్నారండి. అమ్మాయి అక్కడున్న డిజైన్స్ అన్నీ వేస్తుందట. ఒక టాటూకి 20 రూపీస్ తీసుకుంది. ఇంకా ఈ పిల్లలైతే వాళ్ళే ప్రిపేర్ చేశారంటండి ఈ బ్యాండ్స్ని. ఇవి ఏంటంటే బీడ్స్, రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్స్తో చేశారు వాళ్ళే. ఇది నేను చేశానంటే ఇది నేను చేశానని కొట్టుకుంటున్నారు మాకు చెప్పడానికి. నెక్స్ట్ ఈ పాప చైన్స్ అమ్ముతుందండి. ఈ లాకెట్స్ని అమ్మాయే ప్రిపేర్ చేసిందట, గ్లూ గన్స్తో చేసిందట. ఈ అమ్మాయి అయితే నేమ్స్ కూడా ప్రిపేర్ చేస్తుందంటండి. ఒక నేమ్కి 30 రూపీ, ఒక లెటర్కి 30 రూపీస్ తీసుకుంటుందంట. ఎన్ని లెటర్స్ అయితే అంత కాస్ట్. ఈ బాబు అయితే మొక్కలు అమ్ముతున్నాడండి. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ అమ్ముతున్నాడు వాటిని.
ఈమె ఇయర్ రింగ్స్ అమ్ముతున్నారు. ఇంకా వీళ్ళు ఓన్ స్కెచెస్ ఏంటండి, ఇవన్నీ వాళ్ళే డ్రా చేశారట. చాలా బాగా అనిపించినాయి. ఒకటి 80 అంటే సైజుని బట్టి ఇమేజ్ని బట్టి ఉంటుందంటండి కాస్ట్. ఇదైతే 80 రూపీస్ చెప్పాడు. ఇంకా వీళ్ళు లెటర్స్ డ్రా చేశారండి ఆర్టికల్స్ టైప్లో. వీళ్ళు కీ చైన్స్ అమ్ముతున్నారు. ఇంకా ఈమె పౌచెస్ అమ్ముతున్నారండి. ఇంకా chains, pouches, ear rings, bands చాలా ఉన్నాయి. ఇది లాస్య స్కూల్ అండి. ఇక్కడ కూడా బాగా జరిగింది. కాకపోతే మేము అక్కడ స్టాల్ పెట్టాం కాబట్టి అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేసాము. లాస్య అయితే 2 గేమ్స్ ఆడిందండి. అందులో 2 ఎరేజర్స్ గెలుచుకుంది తను. ఇదిగోండి, ఇవే ఆ ఎరేజర్స్ వీల్ మోడల్లో ఉన్నాయి. ఇవే తను గెలుచుకుంది. పిల్లలే కాదండి, మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe my channel. Bye.